భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర అధ్యక్ష కార్యదర్శులు అబూబకర్ సైవుదియ మాట్లాడుతూ, క్లస్టర్ యూనివర్సిటీ కింద ఉన్న సిల్వర్ జూబ్లీ, కేవీఆర్ మహిళా కళాశాల, ప్రభుత్వ డిగ్రీ కళాశాల కాలేజీలలో మూడవ సంవత్సరం చదువుతున్న విద్యార్థుల దగ్గర నుంచి ఇంటర్న్షిప్ పరీక్ష ఫీజు అని చెప్పి అధిక డబ్బులు వసూలు చేస్తున్నారు. డిగ్రీ మూడవ సంవత్సరంలో ఆరవ సెమిస్టర్ కి రాతపూర్వకమైనటువంటి పరీక్ష ఏమీ ఉండదు, కేవలం ఇంటర్న్షిప్ మాత్రమే ఉంటుంది. ఇంటర్న్షిప్ సంబంధించి ఎటువంటి రాతపూర్వకమైనటువంటి పరీక్ష ఉండదు. అయితే క్లస్టర్ యూనివర్సిటీ కింద ఉన్న మూడు కాలేజీలకు స్కాల్ సర్క్యులర్ జారీ చేసే విద్యార్థుల దగ్గర నుంచి ఏడు వందల పైగా డబ్బులు వసూలు చేస్తున్నారు. విద్యార్థులు వెళ్లి మేము పరీక్షలు రాయడం లేదు కదా, డబ్బులు ఎందుకు కట్టాలని రిజిస్టర్ని అడిగితే ఎటువంటి సమాధానం చెప్పకుండా రిజిస్టర్ క్లస్టర్ యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం మేము విద్యార్థుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నామని చెప్పడం జరిగిందన్నారు. రిజిస్టర్ ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు తెచ్చుకుని క్లస్టర్ యూనివర్సిటీ అభివృద్ధి చేయాలి, కానీ ప్రభుత్వాన్ని అడగలేక పేద విద్యార్థుల దగ్గర నుంచి అధిక మొత్తంలో ఫీజుల పేరుతో డబ్బులు వసూలు చేయడం సిగ్గుచేటు. అదేవిధంగా పరీక్ష ఫీజు కట్టకపోతే మీకు సర్టిఫికెట్లు ఇవ్వము, ఎవరికి చెప్పుకుంటారో చెప్పండి అన్నట్టు రిజిస్టర్ మాట్లాడుతున్నారు. మూడు కాలేజీలలో చదువుతున్నటువంటి విద్యార్థులు భయాందోళనకు చెంది ఫీజు కట్టే పరిస్థితి క్లస్టర్ యూనివర్సిటీ సిబ్బంది విద్యార్థులపై ఒత్తిడి గురి చేస్తున్నారు. అదేవిధంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ విద్యార్థులకు అండగా ఉండి విద్యార్థుల న్యాయమైన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు విద్యార్థుల పక్షాన ఉండి పోరాటం కొనసాగిస్తామని క్లస్టర్ యూనివర్సిటీకి ఇతర సిబ్బందికి హెచ్చరిస్తున్నాము. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర సహాయ కార్యదర్శి పృథ్వీ, నగర కమిటీ సభ్యులు హరిమురళి పాల్గొన్నారు.
ఫార్మా మాకు ఇవ్వండి, లేదు గవర్నమెంట్ యూనివర్సిటీ అయితే ఏదైతే గవర్నమెంట్ డిక్లేర్ చేసిందో ఆ ఫీజుని విద్యార్థుల దగ్గర నుంచి వసూలు చేయండి. అది కాకుండా ఇష్టం వచ్చినట్టు విద్యార్థుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం మంచిది కాదు. అదేవిధంగా రకరకాల పేరుతో కూడా విద్యార్థుల దగ్గర నుంచి ఫీజులు వసూలు చేస్తున్నారు. అయితే ఫైనల్ ఇయర్ విద్యార్థులు ఇంటర్న్షిప్తో వాళ్ళు వేరే క్లాసెస్ వింటూ గవర్నమెంట్ కన్సల్టెంట్ కంపెనీల దగ్గర వాళ్ళు కోచింగ్ తీసుకొని ఆల్రెడీ ఇంటర్న్షిప్ పూర్తి చేశారు. ఆ ఫీజులు కూడా విద్యార్థులు కట్టారు. అయితే వీళ్ళకి ఏంటంటే ఆ ఫీజులతో పాటు కూడా మళ్ళీ ఎగ్జామ్ ఫీజు కూడా ఎక్స్ట్రా కట్టాలనేసి ఒక యూనివర్సిటీ ఒక సర్క్యులర్ జారీ చేసింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా సరే యూనివర్సిటీ వాళ్ళు ఆలోచించాలి. ఏ అయితే యూనివర్సిటీలని పక్కన ఉన్నటువంటి యూనివర్సిటీలను బేస్ చేసుకొని విద్యార్థులకి ఫీజు సంబంధించి డిక్లేర్ చేయాలి. లేకపోతే విద్యార్థులను కలుపుకొని క్లస్టర్ యూనివర్సిటీ పైన పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగాల్సి వచ్చిందనేసి హెచ్చరిస్తున్నాం. నా పేరు సాయి, ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కార్యదర్శి.